Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని ఎనభై ఎనిమిదో భాగం. నేను చెప్తాను అత్త, ఆరోహి పుట్టినప్పటి నుంచి అనాథగా ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసు కాబట్టి తన పెళ్ళయ్యాక తన భర్త అనుమతితో ఎవరైనా అనాథ ఆడపిల్లని దత్తత తీసుకొని తనకి అన్నీ తానే అయ్యి పెంచాలి అనుకుంది. కానీ మా జీవితాల్లో ఏదేదో జరిగి తను అనుకున్నది జరగలేదు. ఇప్పటికీ కూడా అదో ఆలోచన ఉంది, కానీ నాకు చెప్పలేదు. నాకు తన కల గురించి పరిచయమైనప్పుడే తెలుసు. అందుకే ఆరోహి కోసమే ఇది కూడా నేను నా సంపాదనతో సంవత్సరం క్రితం నుంచి స్టార్ట్ చేశాను. ఆరోహి ఎప్పుడు కనిపిస్తే అప్పుడు దీని మొత్తం బాధ్యత ఆరోహికి అప్పజెప్పాలని అనుకున్నాను. అది ఇప్పటికి పూర్తయింది. ఇక ఆరోహికి ఇచ్చెయ్యాలి అనుకున్నాను. పైగా ఇంతకంటే మంచి సందర్భం ఏదీ ఉండదు. తన కోసమే తనకి నచ్చినట్టుగా ఈ గిఫ్ట్ రెడీ చేయించాను అని నవ్వుతూ అంటాడు. అసలు ఆర్యన్ ఆరోహికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అంటే ఒక అనాథాశ్రమం. అది మోడ్రన్గా కట్టించాడు. అందులో వెయ్యి మందికి పైగా ఉండొచ్చు. పిల్లలు, వికలాంగులు, ఆడపిల్లలు, బలాత్కారం వలన జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు, వృద్ధులు అందరికీ కలిపి ఒక హోమ్గా నిర్మించాడు. అది ఆరోహికి గిఫ్ట్గా ఇచ్చాడు. అందరూ అడ్మైరింగ్గా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఆరోహి సంతోషంగా అందరూ ఉన్నారని కూడా చూసుకోకుండా ఆర్యన్ని గట్టిగా హత్తుకొని, నిజంగా ఆర్యన్ గారు మీరు నా కోసం ఇంత చేస్తారని కలలో కూడా ఊహించలేదు అని ఎమోషనల్గా అంటుంది. వర్షం కూడా ఆర్యన్ కూడా తనని తిరిగి హత్తుకొని, ఊహించకపోతే ఏమైంది ఆరోహి, నీ కల నా వల్ల నెరవేరింది, అది చాలు. సర్ ఈ సర్ప్రైజ్ వల్ల నీ కళ్ళల్లో సంతోషం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటాడు. శాంతి గారు వాళ్ళు కూడా ఎమోషనల్ అవుతున్నారని, సరే సరే పదండి, ఇప్పటికే లేట్ అయ్యింది, లోపలికి వెళ్ళి అంతా చూద్దాము అని చెప్పి అందరినీ తీసుకొని లోపలికి వెళ్ళి ఆర్యన్ అందరికీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూపించి తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక ఆర్యన్ పార్టీ అరేంజ్ చేస్తాను అన్న ఆరోహి సున్నితంగా తిరస్కరించటంతో అందరూ వాళ్ళ వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చేసి ఆ రోజు అన్ని ఆరోహికి నచ్చిన డిషెస్ చేసి తనని సంతోష పెడతారు. మధ్యాహ్నం పూర్ణగారు ఆరోహి ఇంటికి వచ్చి తనని విష్ చేసి గిఫ్ట్ ఇచ్చి ఆర్యన్ పూర్ణగారిని అందరినీ తను కొత్తగా కట్టించిన ఆశ్రమంలోకి షిఫ్ట్ అవ్వమని చెప్తే పూర్ణగారు సున్నితంగా తిరస్కరిస్తారు. ఆయన ఆర్యన్ వదలకుండా ప్రస్తుతం ఉన్న ఆశ్రమం కూడా ఆర్యన్ హ్యాండ్ ఓవర్లోనే ఉండటం వలన బలవంతంగా అందరినీ రేపు అక్కడికి షిఫ్ట్ అవ్వమని చెప్తాడు. పూర్ణగారు సరే అనగానే ఆరోహికి పూర్ణగారికి కలిపి ఆరు ఆరు ఆశ్రమం బాధ్యతలన్నీ అప్పగించి వేస్తాడు. ఆరోహి కూడా సంతోషంగా వాటిని స్వీకరిస్తుంది. అలా పూర్ణగారు కొంచెం సేపు ఉండి వెళ్ళిపోతారు. అదంతా చూసిన నేహ ఆర్యన్ ఆరోహిని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది. అసలు వాళ్ళని విడదీయగలనా అన్న భయం పట్టుకుంది. ఏదైనా కానీ చివరి వరకు ఆర్యన్ కోసం పోరాడాలని ఫిక్స్ అయ్యింది. అలా తర్వాత రోజు అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా నేహ ఆర్యన్ షూటింగ్కి వెళ్ళి తనని డిస్టర్బ్ చేయాలనుకుని స్నానం చేయటానికి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్అప్ అయ్యి హెయిర్ డ్రై చేసుకోవటానికి హెయిర్ డ్రైయర్ పట్టుకుని ఆన్ చేస్తుంది. అది వెంటనే కరెంట్ షాక్ కొట్టడం ఆ అని గట్టిగా అరుస్తూ కుర్చీలోనే కూర్చొని గిలగిలా కొట్టుకుంటుంది. రెండు నిమిషాలకి కరెంట్ పోవటం వలన కరెంట్ షాక్ కొట్టడం ఆగి ఒళ్ళంతా షివరవుతూ ఉంటే దాని దెబ్బకి భయపడి స్పృహ తప్పి కింద పడిపోతుంది. నేహ అరుపు కింద వరకు వినిపించేసరికి అప్పుడే ఆఫీస్కి రెడీ అయ్యి వచ్చిన సంజయ్, హేమంత్ గారు, విజయ్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ పెడుతున్న శాంతి గారు, మహాలక్ష్మి గారు, సోఫాలో కూర్చొని ఉన్న సరోజ గారు, పురుషోత్తం గారు, ఆర్వికి టిఫిన్ తినిపిస్తూ ఉన్న నే హాసిని అందరూ భయపడి నేహా రూమ్లోకి పరిగెత్తారు. నేహా రూమ్ డోర్ జస్ట్ అడ్డం మాత్రమే వేసేసరికి హేమంత్ గారు తలుపు తట్టగానే అది ఓపెన్ అవుతుంది. ఆ వెంటనే హేమంత్ గారు ఆయన వెనకే అందరూ లోపలికి వెళ్ళేసరికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర స్పృహ తప్పి పడిపోయి ఉన్న నేహాని చూసి శాంతి గారు, హేమంత్ గారు కంగారుగా తన దగ్గరికి వెళ్ళి నేహా నేహా అని పిలుస్తూ ఉన్న తను పలకకపోయేసరికి హేమంత్ గారు వెంటనే కింద పడి ఉన్న నేహాని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేయమని చెప్తారు. సంజయ్ వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి వస్తున్నారు అని చెప్పగానే సరే అని నేహాకి స్పృహ తెప్పించటానికి ట్రై చేస్తూ ఉంటారు.
షూటింగ్కి బయలుదేరుతున్న ఆర్యన్కి నేహ గట్టిగా అరిచి స్పృహ తప్పి పడిపోయిందని, ఏమైందో అర్థం కావట్లేదు, డాక్టర్ వస్తున్నారని మీరు కూడా రండి అని చెప్పగానే ఆర్యన్ నవ్వుకుంటూ మనసులో చేసింది నేనే కదా అనుకుని కంగారు పడినట్టు నటిస్తూ ఇప్పుడు నేహాకి ఎలా ఉంది అని అడుగుతాడు. స్పృహలో లేదు అని చెప్పగానే సరే వస్తున్నాను అని చెప్పి వెళ్తాడు. వాళ్ళందరూ కంగారు కంగారుగా నేహా రూమ్ దగ్గరికి వెళ్ళి నేహా చుట్టూ చేరిపోతారు. ఆర్యన్ పక్కనే ఉన్న హేమంత్ గారితో ఏమైంది మావయ్య, నేహా ఎందుకిలా స్పృహ తప్పి పడిపోయింది అని ఏమీ తెలియని వాడిలా అడుగుతాడు. తెలియదు ఆర్యన్, మేము వచ్చేసరికే ఇలా పడిపోయి ఉంది అని భయంగా అంటారు. అప్పటికే శాంతి, ఆరోహి అందరూ ఏడుస్తూ ఉంటే ఆర్యన్కి ఆరోహి ఏడవటం ఇష్టం లేక నేహాకి ఏమీ కాదులే ఏడవకండి అని అంటాడు. ఇంతలో డాక్టర్ లోపలికి వచ్చి నేహాని చెక్ చేసి కరెంట్ షాక్ కొట్టింది, అందుకే ఇలా పడిపోయింది అని నిమ్మలంగా అంటారు. అందరూ ఆ మాటకి కంగారుగా ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని అడిగితే పర్వాలేదు, లైట్గానే షాక్ కొట్టింది, హెవీగా కొట్టుంటే ఈ పాటికి ఏం జరిగేదో అని చెప్పి స్పృహలోకి రావటానికి ఒక ఇంజెక్షన్ చేసి పది నిమిషాల్లో కళ్ళు తెరుస్తుంది, ఇకనైనా జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఆడవాళ్ళందరూ ఏడుస్తూ అసలు అలా ఎలా కరెంట్ షాక్ కొట్టింది అని ఆలోచిస్తూ ఉంటారు. అలా పది నిమిషాలకి నేహ స్పృహలోకి వచ్చి జరిగింది గుర్తుకు రాగానే అందరినీ చూసి ఏడుస్తూ శాంతి గారిని హగ్ చేసుకొని, మమ్మీ నాకు నాకు కరెంట్ షాక్ కొట్టింది, చాలా భయమేసింది, అక్కడ అక్కడ హెయిర్ డ్రయర్ హెయిర్ డ్రై చేసుకోవటానికి డ్రయర్ పట్టుకోగానే షాక్ కొట్టింది అని భయపడుతూ హెయిర్ డ్రయర్ వైపు చేయి పెట్టి చూపిస్తూ అంటుంది. భయపడుకు నేహ, నీకు ఏమీ కాలేదు, డాక్టర్ ఇప్పుడే వచ్చి చెక్ చేసి వెళ్ళారు, అయినా అలా ఎలా షాక్ కొట్టింది అని అనగానే నేను చూశాను చూస్తాను అంటూ ఆర్యన్ వెళ్ళి కావాలని హెయిర్ డ్రయర్ చూసేసరికి అయ్యో ఇక్కడ వైర్ కొంచెం తెగిపోయింది, అందుకే నేహాకి కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంది ముట్టుకునే ముందు అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి కదా నేహా అని జాలి నటిస్తూ నేహా వైపు చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తూ అంటాడు. నేహా అది గమనించి మనసులో కొంపదీసి దీని వెనుక కూడా ఒకవేళ ఆర్యన్ ఉన్నాడా అని అనుకుంటూ ఏడుస్తూనే అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఆర్యన్ అది గమనించి ఎవరికీ కనిపించకుండా కన్ను కొట్టి నవ్వుతాడు. నేహ అది చూసి ఆశ్చర్యంతో ఇదంతా చేసింది ఆర్యన్నే అని కన్ఫర్మ్ చేసుకుని, ఇది కూడా ఆర్యన్ చేశాడా, వామ్మో ఇలా తయారయ్యాడు ఏంటి అని మనసులో తిట్టుకుంటూ బయటికి ఏమీ చేయలేక ఆర్యన్ని ఏమీ చేయలేక సైలెంట్గా ఉంటుంది. అలా కొంచెం సేపటికి అందరూ వెళ్ళిపోయాక నేహ ఆర్యన్కి ఫోన్ చేస్తుంది. ఆర్యన్ లిఫ్ట్ చేసి నవ్వుతూ ఉంటే నేహ కోపంగా, ఇది నువ్వే చేశావా ఆర్యన్ అని అడుగుతుంది. ఇంకా డౌట్ నా నేహ, అంతలా క్లారిఫికేషన్ ఇచ్చాను కదా. అవును, ఇది నేను చేసిన పనే. ఇది నీకు నా సెకండ్ పనిష్మెంట్. నువ్వు నాతో షూటింగ్కి రావాలనుకున్నావు కదా, అందుకే ఇది. నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను విసిగించకు అని, అయినా నీకు బుద్ధి రావటం లేదు. అందుకే నా స్టైల్లో నీకు బుద్ధి చెప్తున్నాను. ఇంకా ముందుంది ముసళ్ళ పండగ నీకు, చూస్తూ ఉండు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆర్యన్ అలా కరెంట్ షాక్ కొట్టిస్తాడు అని ఊహించని నేహ భయపడుతూ ఇక నుంచి తన గురించి జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.